వెళ్ళే పరిస్థితి అయితే నాకు లేదండి, నేను వెళ్ళను కూడా.
మరి ఇప్పుడు ఓటుకు నోటు కేసులో మీరు రేవంత్ రెడ్డి మీద కేసు, చంద్రబాబు నాయుడు మీద, రేవంత్ రెడ్డి మీద కేసు వేసి ఇప్పుడు Congress పార్టీలో మీరు చేరుతున్నారంటున్నారు. మరి వాళ్ళు కలిసి వచ్చే అవకాశం ఉంటుందంటారు?
నేను నేను ఇంతకుముందే చెప్పానండి, తప్పు ఎవరు చేసినా కూడా అది తప్పేనండి. పైగా సాక్ష్యాధారాలతో దొరికారు. ఇవాళ ఒక పార్టీలో చేరారని చెప్పేసి, లేదా నేను ఉన్నారని, లేదా నేను పార్టీలో చేరానని చెప్పేసి తప్పు ఒప్పు కాదు కదండి. నేను చేసినా తప్పు తప్పే, ఎవరు చేసినా తప్పు తప్పే. ఆ కేసులు మాత్రం ఓటుకు నోటు కేసు ప్రస్తుతం సుప్రీంకోర్టులో రెండుగా నేను వేసిన కేసులు కూడా మెర్జ్ అయ్యి ఒకే కేసుగా ఉంది. ఆ రెండు కూడా ఒకటి చంద్రబాబు నాయుడు గారిని ఓటుకు నోటు కేసులో ముద్దాయిని చేయాలని, రెండవది సిబిఐకి ఆ కేసు దర్యాప్తు అందచేయాలని. ఎందుకంటే తెలంగాణ ఏసీబీ సరిగా దాని ఇన్వెస్టిగేషన్ చేయటం లేదు అనే దాన్ని దాన్ని కూడా గౌరవ సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంది కాబట్టి ఈ రెండు కూడా మెర్జ్ అయ్యి ఒకే కేసుగా ప్రస్తుతం నడుస్తూ ఉందండి. కేసు మాత్రం నేను కంటిన్యూ చేసుకుంటాను.
సార్ లాస్ట్ ఇప్పుడు మీరు
ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తామండి. ఎక్కడైతే నేను వైఎస్ఆర్ Congress పార్టీలో నాకు మంగళగిరి ప్రజలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున అవకాశం ఇచ్చారో, ఆ అవకాశం ఇవ్వటానికి ఏమేమి వాగ్దానం వాగ్దానాలు మేమైతే చేస్తున్నామో ఆ వాగ్దానాల అమలులో ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల కాలంలో మేము ఎక్కడైతే విఫలం చెందామో ఆ విఫలం చెందటానికి ఏమేమి కారణాలు ఉన్నాయో ఆ కారణాలని నేను ప్రజలకు తెలియజేస్తూ వాటిని చేయటానికి, అమలు చేయటానికి కానివ్వండి, లేదా ప్రజలకి పనిచేయటానికి కానీ అభివృద్ధిలో ఖచ్చితంగా నేను పనిచేస్తానండి. ప్రతిపక్ష పాత్ర నేను పోషిస్తాను
ప్రతిపక్ష పాత్ర అంటే ఫస్ట్ మీకు రైతుల సమస్య సమస్యలు ఎక్కడైనా వాదన వినిపిస్తుంది కదా, మరి ఆ- ఆ ఎజెండాతో ముందుకెళ్తారా మీరు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మేము మూడున్నర నాలుగు సంవత్సరాల క్రితమే తాడేపల్లి, మంగళగిరి రూరల్ మండలాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఆ రోజున ల్యాండ్ పూలింగ్ అనే దాన్ని తీసుకురావడం చంద్రబాబు నాయుడు గారు మనం చూసాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ల్యాండ్ పూలింగ్ వాలంటరీ అని చెప్పి కూడా ఆ వాలంటరీకి సహకరించినటువంటి రైతన్నల మీద బలవంతపు భూసేకరణకు రావటం, చట్టం ప్రకారం బలవంతపు భూసేకరణ చేయకూడదు, అలువైవల్ సాయిల్స్ అతి సారవంతమైనటువంటి భూముల్ని తీసుకోవడానికి లేదు అని చెప్పి చట్టాలు చెప్తా ఉన్నా ఆ రోజున వాళ్ళ మీద బలవంతపు భూసేకరణకి చంద్రబాబు నాయుడు గారు పూనుకున్నప్పుడు మేము గౌరవ న్యాయస్థానాలను ఆశ్రయించాము. వాటి మీద రైతన్నలకే రిలీఫ్ దొరికింది. దాని మీద తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ నోటిఫికేషన్ తీసివేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆయన ఆయన పరిపాలన అయిపోవటము, ఆయన పరిపాలన అయిన తర్వాత నేను స్థానికంగా ఆ రోజున వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి రైతు సోదరుల్ని, నాయకుల్ని తీసుకొని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడున్న ఆ సమస్యని బలవంత భూసేకరణ నోటిఫికేషన్ని తీసివేయాలి, పైగా చట్టం ప్రకారము ఆ బలవంత భూసేకరణ నోటిఫికేషన్ వ్యాలిడిటీ ఒక సంవత్సరం మాత్రమే కాల పరిమితి, అది దాటిపోయింది. దాన్ని దాన్ని మళ్ళా ఒక నోటిఫికేషన్ కలెక్టర్ గుంటూరు వారు ఇవ్వాలి, గుంటూరు కలెక్టర్ గారితో ఒక నోటిఫికేషన్ ఇప్పించండి అని చెప్పి మేము అడిగాము. అది మూడున్నర నాలుగు సంవత్సరాల కాలం అయినా కూడా ఇవ్వకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఖచ్చితంగా మళ్ళీ ఆ బలవంత భూసేకరణ నోటిఫికేషన్ తీసేయమని చెప్పేసి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా మళ్ళీ కోరుకుంటాం ముఖ్యమంత్రి గారు.
మీరు
నిన్ననే షర్మిలమ్మ గారు కూడా దాని మీద చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. అది కూడా నేను కూడా చూశాను ప్రెస్లోనే. రెండు మూడు రోజుల తర్వాత Congress పార్టీలో చేరిన రెండు మూడు రోజుల తర్వాత పూర్తి వివరాలతోటి నేను బయటకు వస్తానని అమ్మ చెప్పడం కూడా చూశాం. కాబట్టి ఇది మాత్రం నాకు తెలిసినంత వరకు కూడా పూర్తిగా వివాహానికి సంబంధించినటువంటి ఆహ్వానానికి రావడం జరుగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
సార్
మీరు వెళ్తున్నారు
నేను షర్మిలమ్మ గారితో పాటు వెళ్తామండి, విజయమ్మ గారితో పాటు వెళ్తాం, మేము
సీఎం
వాళ్ళతో పాటు వెళ్తాం.
సార్
ఇంకా నేను ముందే చెప్పున్నానండి, షర్మిలమ్మ గారి బాటలో నేను నడుస్తాను అని. దానికి ప్రధాన కారణం మేమందరం కూడా Congress Party నుంచే వచ్చిన వాళ్ళము. ఇవాళ తిరిగి షర్మిలమ్మ గారు Congress పార్టీకి వెళ్తానని చెప్పేసి చెప్పటం, షర్మిలమ్మ గారు రేపు ఉదయం సోనియా గాంధీ గారి దగ్గర, రాహుల్ గాంధీ గారి దగ్గర, మల్లికార్జున్ ఖర్గే గారు అలాంటి పెద్దలందరి సమక్షంలో ఢిల్లీలో Congress పార్టీలో చేరుతున్నట్లుగా మనందరం కూడా వార్తల ద్వారా తెలుసుకుంటా ఉన్నాం. అది అయిన తర్వాత నేను కూడా షర్మిలమ్మ గారి సమక్షంలో ఆంధ్రప్రదేశ్లో Congress పార్టీలో చేరాలని చెప్పేసి భావించ భావిస్తూ ఉన్నాను నేను.
మొదటి ఎమ్మెల్యే మీ
తర్వాత రెండవది రెండవది Congress Party అనేది మరి స్వతంత్రం రాకముందు నుంచి ఉన్నటువంటి పార్టీ భారతదేశంలో. అలాంటి పార్టీకి సంస్థాగతంగా పూర్తి బాడీ అనేది ఉంటుంది అనేది కూడా మనందరికీ తెలిసిందే. ఏఐసి మనకి సంబంధించి ఏఐసి కానివ్వండి, పీసీసీ మనకి సంబంధించి పీసీసీ పీసీసీ అధ్యక్షులు రుద్రరాజు గారు కానివ్వండి, తర్వాత కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఉంటారు. వాళ్ళందరి సమక్షంలో షర్మిలమ్మ గారి దగ్గర చేరతాము. దాని తర్వాత నిర్ణయాలు ఉంటాయి. సాధారణ ఎన్నికల సమయాల్లో మరి నూట డెబ్బై ఐదు స్థానాలకి, అదే అసెంబ్లీ స్థానాలకి, అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు కూడా Congress Party పోటీ చేస్తుంది. కాబట్టి దాంట్లో ఆ రోజు ఆ పెద్దలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలకు కట్టుబడి ఉంటాం అనేది నేను కట్టుబడి ఉండాలని నేను భావిస్తూ ఉన్నాను.
సార్ ఒకవేళ మేడం
గారు షర్మిలమ్మ గారు అనాలన్నా ఎవరు అనాలన్నా ఒక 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 కమిటీ కూర్చొని నిర్ణయాలు తీసుకుంటుంది కదా, ఆ నిర్ణయాల ప్రకారమే వెళ్తామని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
Congress Party వచ్చినప్పటికీ టీడీపీకి మద్దతు ఇచ్చే విషయంలో ఉన్నట్లుగా కొంత సమాచారం తెలుస్తుంది సార్. అసలు Congress Party వస్తే తెలిపే అవకాశాలు ఉన్నాయంటారా లేవంటారా?
నాకు తెలియదండి, అలాంటిది ఉండదని చెప్పేసి నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఉన్నా. Congress Party టీడీపీ పార్టీ కలుస్తుందని చెప్పి నేనైతే భావించట్లా, వ్యక్తిగతంగా అలా ఉండదు అని చెప్పి నేనైతే అనుకున్నాను.
సార్ మీరు షర్మిల షర్మిల గారితో కలిసి నేను ప్రయాణం మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో వెళ్తారా లేకపోతే ఇక్కడే ఉంటారా?
నేనైతే చేసుకోవడానికి వెళ్తాం.
హైదరాబాద్కి వెళ్తారా? ఓకే. ఎన్ని గంటలు సార్ టైం అది? ట్రైన్ అది ఫ్లైట్?
ఇంకా పర్ఫెక్ట్ టైం చెప్పలేదు కానీ వాళ్ళ చార్టెడ్ ఫ్లైట్ కదా, అది వాళ్ళ ఇష్టము.
ఓకే.
బట్ ఫోర్ కల్లా అమ్మ ఇక్కడ ఉంటుందని అనుకుంటున్నాము. త్రీ థర్టీ త్రీ థర్టీ
వెళ్ళి స్వాగతం ఆ, మీ- వెళ్ళి కలుసు.
తాడేపల్లి దాకా తీసుకెళ్తాం కదా, వెహికల్స్
ఆహా. రిసీవ్ చేసుకో.
రిసీవ్ చేసుకోవడానికి.
మరి తను ఈరోజు ఢిల్లీ వెళ్తారు కదండి, మీరు కూడా వెళ్తారా? ఉమ్.
ఆమె చేరిన తర్వాత కదా మేము.
అదే నిజంగానే ఆమెకి ఫస్ట్ వెళ్తున్న బహుశా మీరే అయి ఉంటారు.
ఏమో
అది అంతకుముందు టెన్షన్ టెన్షన్గా ఉండేవాళ్ళు, ఇప్పుడు
కానీ బాధ వేసిందండి చూడంగానే. ఎప్పుడు వచ్చినా కూడా ఆ పనులు చిన్న చిన్న పనులు కూడా అట్లనే.
ఆ, అదే అదే.